అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలోని, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని కనుక కనికరింపబడి తిని. ఆమేన్. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గురించి చెప్తున్నారు. ఏ విధంగా చెప్తున్నారంటే, పౌలు దేవుని ఎదుట దూషకుడుగాను హింసకుడుగాను హానికరుడుగా ఉన్నప్పుడు పౌలును తన పరిచర్యకు, యేసయ్య పరిచర్యకు నియమించి పౌలును నమ్మకమైన వానిగా ఎంచాడు కాబట్టి, దేవుడు అతన్ని బలపరిచాడు కాబట్టి క్రీస్తు యేసుకు అతడు కృతజ్ఞుడనై ఉన్నాడు అని చెప్తున్నాడు పౌలు భక్తుడు. కాబట్టి నేను క్రీస్తు వలె నడిచాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అనే విధంగా పౌలు భక్తుడు జీవించాడు ఈ లోకంలో. కాబట్టి అంత దూషకుడు, హింసకుడు, హానికరుడైన పౌలునే మార్చిన యేసయ్య నిన్ను నన్ను కూడా మార్చగలడు. ఆయన యందు అవిశ్వాసం అనే లేకుండా విశ్వాసము కలిగి ఆయన కృపచేత కనికరింపబడదామని ప్రార్థన. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. ఆమేన్. దేవా, నా పాప జీవితాలను క్షమించి నీ యందు కనికరము కలిగిన వ్యక్తిగా నన్ను చేసినందుకు నీకు వందనాలయ్యా. నేను మాట చేత, క్రియ చేత, ఆలోచనల చేత దూషకుడుగా, హింసకుడుగా, బాధికుడుగా ఉన్నప్పుడు నీ కృప నన్ను అయ్యా హెచ్చించింది తండ్రి. కనికరం చేత నన్ను నింపావు, నీ కృపలో దాచావు, నా పాప జీవితాన్ని మార్చావు. నీ చిత్తము వైపు నీవు నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.